మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేష్ అన్నయ్య మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోతే మళ్ళీ సంతకం చేస్తాడని ఎలా అడుగుతారు? వద్దు అని నిషి అడుగుతుంది. అవును కదా అని యువరాజు కూడా అంటారు. వద్దనుకుని వెళ్ళిపోయాడో, అర్థం చేసుకోలేక వెళ్ళిపోయాడో, ముందు ముందు అన్నయ్య నిజం తెలుసుకొని తప్పకుండా అర్థం చేసుకుంటారు అని దాత్రి చెప్తుంది. అసలు ఈ ఇంట్లో సంబంధం లేని వ్యక్తులు మీకేం తెలుసు, ఎలా మాట్లాడుతున్నారు అని యువరాజ్ నిషి చెప్తూ ఉంటారు. సంబంధం లేని వ్యక్తులు అర్థం చేసుకునింది ఎవరో మాకు బాగా తెలుసు, మీకే ఏమీ అర్థం కావటం లేదు. అది అర్థం చేసుకున్న రోజు మీరు వదినకి ఇలా విరుద్ధంగా కాకుండా వదిన వెనకాల నిలబడి మాట్లాడతారు. ఆ రోజు త్వరలోనే వస్తుంది అని దాత్రి అంటుంది. అక్క బావకు ఒకసారి ఫోన్ చెయ్యక్క అని కేదార్ అంటాడు. చెయ్యక్క చెయ్యి అని చెప్తూ ఉంటే వెంటనే కౌశికి సురేష్ కాల్ చేస్తుంది. మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నేను తర్వాత చేస్తాను అని కౌశికి చెప్తుంది. అదేంటి మేనేజర్ మహీందర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని అభి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయావా, అటునుంచి అటే వెళ్ళిపోయావా, పారిపోయావా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి నేను పారిపోయేది, ఆ జేడీ ఎయిర్పోర్ట్లో నా కోసం ఫో పోలీసులను పెట్టింది, నేను అక్కడికి వెళ్ళి వెళ్ళకుండా పారిపోయి వచ్చేసాను, ముందు మినిస్టర్ గారికి ఫోన్ ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. బావా మేనేజర్ మహేందర్ బావా, మేనేజర్ మహేందర్ లైన్లో ఉన్నాడు అని అభి ఫోన్ ఇస్తాడు. ఏంటి మహేంద్ర, ఆ పోలీసులను చూసి నువ్వు ఏం భయపడకు, పోలీసులు నన్ను చూసి భయపడాలి, పోలీసులంతా నా చేతిలో ఉన్నారు, నువ్వు వెంటనే మన గెస్ట్ హౌస్కి వచ్చేసేయ్, అక్కడ అంబులెన్స్లో మన వాళ్ళు రెడీగా ఉంటారు, నేను నిన్ను ఈ సిటీ దాటించేస్తాను, కేరళకి క్షేమంగా పంపించేస్తాను అని మినిస్టర్ చెప్పడంతో అలాగే sir, thank you so much అని మేనేజర్ ఫోన్ కట్ చేస్తాడు. బావా నీ సీటుకి ఎసరొచ్చేసినట్లుంది బావా, నీ బ్యాడ్ లక్ ఏమో ఏంటో కానీ నువ్వు తప్పించుకోవడానికి చేసే ప్రతిదీ కూడా నీ తలకి చుట్టుకుంటుంది బావా, నాకు తెలిసి కొద్ది రోజుల్లో నువ్వు ఈ సీటుకి దూరం అయిపోతావు అనిపిస్తుంది అని అభి అంటుంటే, రే నాకు అసలే పిచ్చ కోపంగా ఉంది, నేనేం చేస్తానో నాకు కూడా తెలియదు, వెళ్ళరా అని అరుస్తూ ఉంటాడు మినిస్టర్. పారిపోయేదెప్పటికి ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అంటారు బావా, నువ్వు ఈ మధ్య అలాగే ప్రవర్తిస్తున్నావు అని అభి చెప్తాడు. రే వెళ్ళరా వెళ్ళు అని ఆదికేశవ్ కోప్పడతాడు. ఇక కేదార్ ఒక చెక్ పోస్ట్ దగ్గర జేడీ టీం ఇంకో ఇంకో చెక్ పోస్ట్ దగ్గర అందరినీ పం ఇక పరిశీలించి పరిశీలించి పంపిస్తూ ఉంటారు. అప్పుడే మేనేజర్ అంబులెన్స్లో బయలుదేరి వస్తుంటారు. ఆ జేడీ కంటపడకుండా ఏదో విధంగా ఈ సిటీ దాటి బయటపడిపోవాలి అని మేనేజర్ మహీందర్ చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని సిటీ దాటించే బాధ్యత మాది కదా, మీరు ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని పేషెంట్ లాగా పనుకోండి అని అక్కడ అంబులెన్స్లో పడుకోబెట్టి బయలుదేరి వస్తూ ఉంటారు. అప్పుడే కేదార్ దగ్గర కిరణ్ పరిగె పరిగెత్తుకుని వస్తారు. సార్ ఆ మేనేజర్ కారు సిటీలో దొరికిందంట, కానీ ఆ కారులో మేనేజర్ లేడంట, తప్పించుకుని పారిపోయాడట అని చెప్తూ ఉంటే అలాగా అని వెంటనే కేదార్ దాత్రికి ఫోన్ చేస్తాడు. ఆ మేనేజర్ కారు ఉంది దొరికింది కానీ ఆ మేనేజర్ అయితే తప్పించుకొని పారిపోయాడు దాత్రి, మనకెక్కడైనా దొరికితే దొరుకుతాడేమో, మనం రౌండ్లో వెతుకుతామా వెళ్దామా అని అడుగు చెప్తూ ఉంటే లేదు మనం ఇక్కడే ఉండి వెతుకుతాం, ఆ మేనేజర్కి సిటీ దాటి వెళ్ళే పనే ముఖ్యం, సిటీలో దాక్కోవడం ముఖ్యం కాదు, కాబట్టి ఇక్కడే ఉండి చెక్ చేద్దాం అని దాత్రి చెప్తుంది. ఇప్పుడు కనుక వాడు తప్పించుకున్నాడు అంటే వాడిని పట్టించుకోవడం చాలా వాడిని పట్టుకోవడం అయితే చాలా కష్టం. ఈరోజు ఇక్కడ వాడిని ఖచ్చితంగా పట్టుకుని తీరాలి అని దాత్రి అంటుంది. అప్పుడే జేడీ చెక్ చెక్ పోస్ట్ దగ్గర మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. అంబులెన్స్ అటుగా వెళ్తూ ఉంటుంది. డ్రైవర్ ఉన్నట్లుండి అంబులెన్స్ని ఆపేస్తాడు. ఏమైందిరా అని మేనేజర్ ఇంకో రౌడీ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. అక్కడ చెక్ పోస్ట్ దగ్గర జేడీ చెక్ చేస్తుంది అని చెప్తూ ఉంటే అమ్మో జేడీనా అని మేనేజర్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్ మీరేమీ కంగారు పడకండి, మీరు పేషెంట్ లాగా పడుకోండి, హార్ట్ అటాక్ కేసు అని చెప్పి నేను ఇక్కడి నుంచి తప్పిస్తాను, మీరు కంగారు పడకండి అని ఆ రౌడీ అయితే ధైర్యం చెప్తాడు. అప్పుడే అంబులెన్స్ చూసిన దాత్రి రమ్య అంబులెన్స్ని చెక్ చేసి త్వరగా పంపించేసాయి అని చెప్తూ ఉంటే రమ్య అంబులెన్స్ దగ్గరికి వస్తుంది. అడుగుతుంటే heart attack case case madam, త్వరగా వెళ్ళాలి మేడం అని చెప్తూ ఉంటే మేడం హార్ట్ అటాక్ కేసు అంటే మేడం అని రమ్య ఇక గట్టిగా అరిచి చెప్తూ ఉంటే సరే చెక్ చేసి పంపించేసాయి అని జేడీ అంటుంది. అప్పుడే దాత్రిని దాటుకొని అంబులెన్స్ వెళ్తూ ఉంటుంది. స్టాప్ it అని దాత్రి గట్టిగా అరుస్తుంది. ఒక కానిస్టేబుల్ అంబులెన్స్ని ఆపేస్తాడు. అప్పుడే దాత్రి డోర్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తుంది. ఏమైంది మేడం అని అడుగుతుంటే డోర్ని పూర్తిగా క్లోజ్ చేయాలని కూడా తెలీదా అని దాత్రి కోప్పడుతుంది. అది హార్ట్ అటాక్ కేసు మేడం, త్వరగా వెళ్ళాలన్న ధ్యాసలో మేము సరిగా చెక్ చేసుకోలేదు మేడం, సారీ మేడం అని ఒక రౌడీ చెప్తుంటాడు. అయినా సిటీ హాస్పిటల్ ఇక్కడ ఇటువైపు దగ్గరగా ఉంటే మీరు ఇటు ఇటెక్కడికి వెళ్తున్నారు అని దాత్రి అడుగుతుంటుంది. అంటే పొద్దున్న ఇక్కడ అమ్మ హాస్పిటల్ దగ్గర కదా మేడం, అందుకే ఇక్కడికి వెళ్తున్నాం అని డ్రైవర్ అంటారు. ఓకే ఓకే త్వరగా వెళ్ళండి అని దాత్రి అంటుంది. అంబులెన్స్ని వదిలేస్తారు. ఇక మేనేజర్ అయితే అమ్మయ్య అని రిలాక్స్ అవుతాడు. కాస్త ఉండుంటే మనం దొరికిపోయే వాళ్ళం, ఆ జేడీ డోర్ని ఓపెన్ చేసి కూడా చెక్ చేసుకోలేదు, డోర్ సరిగా పడలేదని చెప్పి వేసేసింది అని రౌడీ అంటాడు. త్వరగా సిటీ దాటించండిరా బాబు అని మేనేజర్ అంటాడు. మీరేం కంగారు పడకండి అన్నా, డే జేడీని తప్పించుకొని వచ్చేసాం కదా, కాసేపట్లో సిటీ అవుట్స్కర్ట్లో వెళ్ళిపోతాం, మీరు ఈ రాత్రికే కేరళకు వెళ్ళిపోతున్నారు అని చెప్తారు. అవునరా ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళగానే కేదార్ ఇంకో చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేస్తూ ఉంటాడు. అన్నా ఇక్కడ ఇంకో చెక్ పోస్ట్ ఉందన్నా అని డ్రైవర్ అంటారు. జేడీ నుంచే తప్పించుకోవచ్చాము, వీళ్ళెంత ధైర్యంగా వెళ్ళిపోవచ్చు, పదరా ముందు అని మేనేజర్ అంటాడు. ఇక అవునని రౌడీ కూడా చెప్తాడు. సార్ అంబులెన్స్లో పేషెంట్ ఉన్నారు సార్ అని కానిస్టేబుల్ చెప్తాడు. పంపించేసాయి అని కేడీ కూడా ఆ అంబులెన్స్ని చెక్ పోస్ట్ దాటించి పంపించేస్తారు. అప్పుడే జేడీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ జేడీ చెప్పు జేడీ అని కేదార్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. మాట్లాడుతూ ఉంటే అప్పుడే అంబులెన్స్ సైరన్ మోగుతూ ఉంటుంది. కేడీ మాట్లాడుకో, ఇప్పుడు నీ దగ్గర నుంచి ఒక అంబులెన్స్ క్రాస్ అయ్యి వెళుతోంది కదా, సైరన్ కూడా వినిపిస్తుంది కదా, ఆ అంబులెన్స్ నెంబర్ ఇదేనా అని తను నోట్ చేసుకున్న నెంబర్ చెప్తూ ఉంటుంది. అవును జేడీ అని చెప్తూ ఉంటే అయితే ఆ అంబులెన్స్లోనే మేనేజర్ పారిపోతున్నాడు, వెంటనే ఆ వెహికల్ని పట్టుకోండి అని దాత్రి అంటుంది. కానిస్టేబుల్ ఆ అంబులెన్స్ని చేజ్ చేయాలి రండి అని కేదార్ అలర్ట్ చేస్తారు. అలాగేనని కానిస్టేబుల్ చెప్తారు.
ఆల్రెడీ ఆ అంబులెన్స్ కొద్ది దూరం పోయి ఉంటుంది. అప్పుడే బైక్ వేసుకొని ఇక కేదార్ ఆ అంబులెన్స్ని చేస్ చేస్తూ ఉంటారు. ఇక జేడీ కూడా కార్లో వస్తూ ఉంటుంది. బైక్లో వెళ్తున్న కేదార్ మళ్ళీ జేడీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. దొరికిందా అంబులెన్స్ అని అడుగుతూ ఉంటే, లేదు జేడీ నేను వెతుకుతున్నాను అని కేడీ అంటాడు. నేను కూడా వెతుకుతున్నాను, నాకు కూడా ఇంకా కనిపించడం లేదు అని జేడీ అంటుంది. అయినా అంబులెన్స్లోనే మేనేజర్ పారిపోతున్నాడని నువ్వు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు దాత్రి అని అడుగుతుంటే, హార్ట్ అటాక్ పేషెంట్ అని ఒక అమ్మ హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్తే నేను కూడా కన్విన్స్ అయ్యాను. కానీ చెక్ పోస్ట్ కంటే ముందుగానే అమ్మ హాస్పిటల్ వస్తుంది కదా, చెక్ పోస్ట్ దాటి వెళ్తున్నారు అంటే నాకు అప్పుడే ఆ అంబులెన్స్లోనే మేనేజర్ ఉన్నాడని డౌట్ వచ్చింది, అందుకే పట్టుకోవాలని చెప్తున్నాను అని చెప్తుంటే, ఓకే దాత్రి మనం కనిపెడతాం అని కేదార్ చెప్తాడు. ఇంకా టూ మినిట్స్లో మనం చేరుకోవాల్సిన లొకేషన్ వచ్చేస్తుంది అని రౌడీ అంటాడు. ఎస్ ఎస్ ఇంకా టూ మినిట్సే అని మేనేజర్ అయితే చాలా సంతోషపడతాడు. అప్పుడే డ్రైవర్ సడన్ బ్రేక్ వేస్తాడు. ఏమైందిరా అని మేనేజర్ ఆక్సిజన్ మాస్క్ తీసేసి బయటికి చూస్తూ ఉంటాడు. జేడీ కేడీ ఇద్దరు కూడా వాళ్ళ అంబులెన్స్కి ఎదురుగా నిలబడి ఉంటారు. మీకు హాస్పిటల్ ఇంకా దొరికినట్లేదే అని జేడీ చెప్తుంది. మహేంద్ర నువ్వు మా నుంచి తప్పించుకోలేవు, మర్యాదగా లొంగిపో అని కేదార్ వార్నింగ్ ఇస్తాడు. ఇంకా చూస్తున్నారేంట్రా, వాళ్ళ పని చూడండి అని మేనేజర్ చెప్తాడు. ఇక కాంపౌండర్ వేషంలో ఉన్న రౌడీలందరూ కూడా కేదార్ పైకి వస్తారు. కేదార్ అయితే వాళ్ళని బాగా కొడుతుంటాడు. రాత్రి అంబులెన్స్లో దాక్కునున్న మేనేజర్ దగ్గరికి వస్తుంది. పరిగెత్తింది చాలు, కానీ నీతో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, పద అని మేనేజర్ షర్టు పట్టుకుని మరీ లాక్కు వెళ్తుంది. ఇక కౌశికి సురేష్కి ఫోన్ చేస్తుంటుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే సురేష్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో కౌశికి, ఎలా ఉన్నావు అని చాలా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే కౌశికి కూడా చాలా సంతోషంగా మాట్లాడబోతూ ఉంటుంది. అప్పుడే దివ్యాంక సురేష్ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటుంది. ఏంటి కౌశికి, నేను సురేష్ ఎంత సంతోషంగా ఉన్నామో తెలుసుకోవడానికి ఫోన్ చేసావా? అవునులే, నువ్వు మాకు దూరంగా ఉన్నావు కదా, మేము సంతోషంగానే ఉంటాం, ఎందుకుండం అని దివ్యాంక అడుగుతుంది. నేను సురేష్తో మాట్లాడాలి, నీతో మాట్లాడడానికి నేను ఫోన్ చేయలేదు, ముందు ఫోన్ సురేష్కి ఫోన్ ఇవ్వు అని కౌశికి అంటే, సురేష్తో మాట్లాడినా నాతో మాట్లాడినా ఒకటే, మా ఇద్దరి మనసులు ఒకటే కాబట్టి నువ్వు ఏం చెప్పాలనుకున్నా నాతోనే చెప్పు అని దివ్యాంక చెప్తుంది. నేను సురేష్ పేరుతో నా పేరుతో ఒక ప్రాపర్టీ కొన్నాను, ఇప్పుడు ఆ పార్ ప్రాపర్టీని అమ్మాలనుకుంటున్నాను, సురేష్ సంతకం కావాలి, వచ్చి చెయ్యాలి అని కౌశికి అంటుంది. సురేష్ చెయ్యడు అని దివ్యాంక అంటుంది. ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు సురేష్ అని కౌశికి అంటుంది. నేను చెప్పనని సురేష్ మెల్లగా చెప్తూ ఉంటాడు. ఇక దివ్యాంక అక్కడున్న ఫ్రూట్స్ కోసే కత్తిని చేతిలోకి తీసుకుంటుంది. నువ్వు చెప్పకపోతే నేను నా ప్రాణాలు తీసేసుకుంటాను అని కత్తి చూపి బెదిరిస్తూ ఉంటుంది. సురేష్ చెప్తాడు విను అని దివ్యాంక బలవంతంగా సురేష్ చేతికి ఫోన్ ఇస్తుంది. దివ్యాంక మాటే నా మాట కౌశికి, నేను సంతకం పెట్టను అని సురేష్ ఫోన్ కట్ చేస్తాడు. కౌశికి అయితే షాక్ అయి విని బాధపడుతూ ఉంటుంది.